హలో అందరికీ, నేనైతే చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను అనమాట బోండాలు చేసుకుందామని. ఇంకేం లేదు, బోండాలు కొంచెం తిప్పలు. ఈరోజు అయితే బోండాలు అయితే చేసుకుందాం అనుకున్నా. కాకపోతే మన ఇంట్లో అయితే బియ్య పిండి లేదనమాట. మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వెళ్ళి బియ్య పిండి అయితే తెచ్చుకున్నా. నాకు బియ్య పిండి బోండాలు అంటే చాలా ఇష్టము కాబట్టి బియ్య పిండి బోండాలు తిందామని అయితే అనుకున్నా. ఇంకా దానికైతే మునగాకు కూడా తీసుకొని వచ్చేసాను. ఇంకా రెండు ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేస్తే బాగుంటుంది. కాకపోతే పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళైతే తినరు అనమాట. అందువల్ల జస్ట్ మునగాకు మాత్రమే వేసుకుంటాను. మునగాకు ఇది వేసుకుంటాను. ఈ లోపల మీకు ఏ బోండాలు ఇష్టమో కొంచెం కామెంట్ చేయండి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క బోండాలు అంటే ఇష్టం ఉంటుంది కదా. పిండి బోండాలు, మామూలుగా శనగపిండి బోండాలు అంటే శనగపిండి ఎక్కువ వేసుకొని చేసుకుంటారు. అలా అలా ఉంటాయి ఒక్కొక్క టేస్ట్. ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చాడు. ఇంకా చూడండి, ఏమో మాట్లాడతాడంట వాడు, వినండి. ఏం మాట్లాడతావు?
అమ్మ, ఏం చేస్తున్నావా?
బోండాలు చేస్తున్నాను చేతు.
ఎన్ని చేస్తావా? ఎన్ని బోండాలు?
నువ్వు ఎన్ని తింటావు?
నేను
ఇలా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. చెప్పు, నువ్వు ఎన్ని తింటావు?
నేను 20.
20 బోండాలు తింటావా?
10.
10 తింటావా? చూద్దాం, లెక్కేద్దాం తినేటప్పుడు. నువ్వు ఎన్ని తింటావో అన్ని బోండాలు.
10. 10.
చైతుగాడు 10 బోండాలు తింటాడంట. 10 అన్నా 20 అన్నా.
20 అమ్మా.
20 బోండాలు తింటాడంట. చూద్దాం. పిండి అయితే కలుపుకునేసాను. ఇలా కొంచెం లూజ్ లూజ్గా, మరీ వాటర్ టైప్ కాకుండా కొంచెం లూజ్ లూజ్గా అయితే కలిపేసుకున్నాను. ఇంకైతే దీన్ని మూత మూసి పెట్టి పెట్టేద్దాము. ఓకే ఫ్రెండ్స్, ఈ లోపల ఇదైతే పులుస్తా ఉంటుందన్నమాట. అంటే కొంచెం ఇదవుతా ఉంటుంది, పులుస్తుంది. ఒక 5 మినిట్స్, 10 మినిట్స్ పెట్టామంటే కొంచెం పిండి అనేది ఉబ్బుతుంది. అంతవరకు మనము దీనికి కావాల్సిన కారం టమోటా కారం అన్నమాట. ఎందుకంటే కారం ఎక్కువ చేసి ఇదంటే పిల్లలు తినరు, అందువల్ల అయితే తక్కువ మిరపకాయలు వేసుకొని టమోటాలు ఎక్కువ వేసుకుంటాను.
వాళ్ళు బాగా తింటారని అలా అయితే. అదే అన్నమాట మైక్ నేను చేసే కారం. టమోటాలు, ఆనియన్స్, టమోటాలకి అయితే వాటర్ అయితే పట్టుకున్నాం. ఇక్కడ వాటర్ can ఉంది. స్పూన్ చాలు. ఇంకా ఇదైతే అవుతా ఉంటుంది. నేను ఏంటంటే ఈవినింగ్ అవుతుంది కదా, కుక్కర్లో అయితే వెజిటేబుల్ రైస్ అయితే పెట్టేసుకోవాలి. ఈరోజు కొంచెం ముందుగానే చేయాలన్నమాట నేను వంట, ఎందుకంటే సంతకి వెళ్ళాలి కదా, టైం అవుతుంది. ఈ సోదంతా ఎందుకు చెప్తున్నా అంటే నేను చెప్పుకుంటాను చెప్పుకుంటాను, ఓకేనా? కాస్త వినండి. కరం కరం బోండాలు రెడీ. మనకి బోండాలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. ఇంకా వెయ్యాలి. ప్రజెంట్ రెడీ అయిపోయినాయి. చేయి కట్టం జరుగుతుంది చూసారా? బోండా కింద పడిపోయింది ఒక బోండా. బోండా అయితే రెడీ. ఉండు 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 ఉండు, ఒకటి పొయ్యి కట్ గ్యాస్ కాడ పెట్టిన ఉండు. బోండాలు కంప్లీట్. పిల్లలు అయితే తింటారనమాట. వేసుకెళ్ళకి
చూపేశారు ఫస్ట్.
ఫస్ట్ ఎవరికి వేయిస్తున్నావు?
చైతుకి.
మా తమ్ముడికి వేయిస్తుంది ఫస్ట్. ప్రేమో భయమో తెలియదు కదా. అది ఆన్లోనే ఉండదులే. ఎలా ఉన్నాయి బోండాలు?
Super super.
చేతి నువ్వు తినలేదు ఇంకా, కాలెత్తు బా. కాలుతా ఉన్నదా? దగ్గర పెట్టుకో ప్లేటు, కిలోమీటర్ దూరంలో పెట్టుకోండు.
ఫ్రెండ్స్, ఎలా ఉందో నేను తింటానను చెప్తాను అంటున్నాడు చైతుగాడు. ఎలా ఉంది నాన్న? సూపర్ ఉందా? Thank you. ఇక్కడ బోండాలు ఏమైంది? ఈరోజు వీడియో ఇదే అండి. ఇంకా పిల్లలకైతే పెట్టేశాను కదా, ఇంకా నేనైతే వేడివేడిగా లాస్ట్లో వేడివేడిగా వేసుకొని తినేసి ఫ్రెష్ అయ్యి సంతకెళ్ళాలి.
రెండు పక్కల.
మీరైతే మీ విలేజ్ లావణ్యని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి, ఓకేనా? ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Subscribe చేయకుండా సపోర్ట్ ఇవ్వకుండా ఉంటే పిండి అయితే పూసేస్తానండి, ఓకేనా? మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇచ్చండి. Okay, bye.